హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక వేదవతి అమ్మవారి ముక్కుపుడక విషయంలో అవని నిర్ణయం అడుగుతుంది. ఇక దాంతో నిహారిక తిరిగి తిరిగి బాలు అవని కోర్టులోకి వెళ్తుంది అనుకోలేదు. అవని ఖచ్చితంగా ఒప్పుకోదు అని మనసులో అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉండగా అంతలో అవని ఆలోచించుకుని ఆ ముక్కు పుడకని నిహారికకి ఇచ్చేద్దాం అత్తయ్య అని అవని అనటంతో ఇక సుజాత, వేదవతి, నిహారిక అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. శ్రీధర్ మాత్రం అవని ఏమైంది నీకు, ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు అని అడుగుతూ ఉంటాడు. నేను అన్ని ఆలోచించుకునే నిర్ణయం తీసుకున్నాను బావా, నా నిర్ణయాన్ని గౌరవించండి అని అవని చెప్తూ ఉండగా అత్తయ్య మీరు కూడా అవని నిర్ణయాన్ని గౌరవించండి అని సుజాత వేదవతికి చెప్తూ ఉండగా అంతలో నిహారిక కృష్ణ ఇద్దరు మాత్రం అవని ఇలా ప్లేట్ మార్చిందంటే నానా రచ్చ చేస్తుంది అనుకున్నాను, కానీ ఇలా ప్లేట్ మార్చిందంటే ఏమీ అర్థం కావట్లేదే అని మనసులో అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటారు. ఇక పూజకు వచ్చిన ముత్తైదులు కూడా అవని నిజంగా గ్రేట్ అండి, చాలా తేలిగ్గా ఒప్పుకుంది అని మెచ్చుకుంటూ ఉంటారు. మాకు పిల్లలు పుట్టేలోపు ఈ గొడవలు పట్టడం అవసరమా, అందువల్లే నిహారికి ముక్కు పుడకని ఇచ్చేద్దాం అత్తయ్య, మన ఇంట్లో ప్రధానమైన సమస్యకి ముగింపు పలికినట్టు అవుతుంది అని అవని చెప్తూ ఉండగా అంతలో కృష్ణ నువ్వు గ్రేట్ అవని, చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు అని మెచ్చుకుంటూ ఉండగా ఇలా జరిగిందేంటి, అనాథ బిడ్డనైనా తీసుకొచ్చి ఆ ముక్కు పుడకని సంపాదిద్దాం అనుకుంటే నా ప్లాన్ వేస్ట్ అయిందేంటి అని లావణ్య కూడా మనసులో అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉండగా అంతలో అవని నిహారిక ఇప్పుడు నీకు సంతోషమా అని అడుగుతూ ఉండగా ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది అవని అని నిహారిక అంటుంది. నాకు మాత్రం కాలిపోతుంది అని లావణ్య అంటూ ఉండగా ఛ, ఇంట్లో పెద్ద కొడుక్కి పెద్ద కొడుకుకి అసలు విలువ లేకుండా పోయింది అని రాధ అంటూ ఉండగా బాధపడకన్నయ్యా, మనం మనం తర్వాత చూసుకుందాం అని కృష్ణ చెప్తూ ఉంటాడు. అంతలో అవని నిహారిక వెళ్ళి పూజ గది నుంచి ముక్కు పుడకని తీసుకురా అని చెప్పడంతో ఇక నిహారిక కృష్ణ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉండగా అందరి ముందు అత్తయ్య చేతుల మీదుగా దాన్ని తీసుకొని తరించి ఆనందిద్దు గాని అని అవని అంటూ ఉంటుంది. ఒప్పుకున్నట్టే ఒప్పుకొని మళ్ళీ ఈ రకంగా ఫిట్టింగ్ పెట్టావా అవని అని నిహారిక మనసులో అనుకుంటూ ఉండగా అరే నిహారిక ఏం ఆలోచిస్తున్నావు, వెళ్ళి తెచ్చుకో అని చెప్తూ ఉండగా అది కాదవని అని నిహారిక అంటూ ఉండగా ఇంకెందుకమ్మా ఆలోచిస్తున్నావు, నువ్వు కోరుకున్నదే జరిగింది కదా, వెళ్ళి తెచ్చుకో, వెళ్ళి నిహారిక ముక్కు పుడక తెచ్చుకో అని తను పురమాయించిన మనుషులు ఇద్దరు కూడా చెప్తూ ఉంటారు. నేను వెళ్తే మంటల్లో కాలి మసైపోతాను, ఆ విషయం వీళ్ళకి తెలియదు, ఇప్పుడు ఎలా వెళ్ళి తీసుకురావాలి అని నిహారిక టెన్షన్ పడుతూ ఉండగా నువ్వు వెళ్ళి తీసుకొచ్చి ఇయ్యొచ్చు కదత్తా అని సుజాత అడుగుతూ ఉండగా అదెలా కుదురుతుంది సుజాత, నిహారికే వెళ్ళి తీసుకురావాలి అని వేదవతి అంటుంది. నువ్వు నీ భర్త కోరుకున్నట్లే జరిగింది కదమ్మా, ఆలస్యం ఎందుకు, వెళ్ళి తెచ్చుకో అని ప్రసాదరావు అలాగే పూజకొచ్చిన అందరూ కూడా వెళ్ళు వెళ్ళు అని నిహారికకి చెప్తూ ఉంటారు. ఇక నిహారిక వెళ్ళాలని చెప్పలేక మెల్లిగా నడుచుకుంటూ పూజ గది దగ్గరికి వెళ్ళి గతంలో తనకు జరిగిన విషయాన్ని తలుచుకుంటూ లోపలికి అడుగు పెట్టలేక ఆ మంటలు గుర్తుకు వచ్చి భయం వేస్తూ వెంటనే వెళ్లి రెండు వేప మంటలు తెచ్చుకొని చేతిలో పట్టుకుని అమ్మవారు తనలో ఆవహించినట్టుగా పూనకం వచ్చినట్టు ఊగిపోతూ నిహారిక డ్రామా ఆడుతూ ఉంటుంది. ఇక దాంతో అందరూ నిహారిక వాయిస్ విని నిహారికకి అమ్మవారు పూనినట్టుంది అని అనటంతో ఇక అందరూ కలిసి పూజ గది దగ్గరికి వెళ్లి చూడగా నిహారిక ఊగిపోతూ, నేను అన్నపూర్ణాదేవిని, అందరూ జాగ్రత్తగా వినండి. నా భక్తురాలైన ఘట్టమనేని వేదవతి తీసుకున్న నిర్ణయం నాకు ఆమోదయోగ్యమే. తన కోరికని అందరూ మన్నించండి. వేదవతి ఏం చేసినా పదవుల క్షేమం కోసమే. అందుకే ముందుగా ఎవరైతే వారసులు చేతిలో పెడతారో వారే ముక్కు పుడకని తీసుకోండి. అదే పద్ధతి, ఇది పద్ధతి కాదు అని నిహారిక ఇంగ్లీష్ లో కూడా మాట్లాడుతూ ఉండగా ఇక ఆ మాటలు విని కృష్ణ ఇదేంటి మొత్తం ప్లాన్ అంతా వేస్ట్ చేస్తుంది అని టెన్షన్ పడుతూ ఉండగా, ఇదేంటి అమ్మవారు ఇంగ్లీష్ లో మాట్లాడుతుంది అని శ్రీకర్ కూడా అడుగుతూ ఉండగా, ఒరే ఆ మాటలు పట్టించుకోకూడదు అని కృష్ణ చెప్తూ ఉంటాడు. నా మాటని ధిక్కరించారంటే నా ఆగ్రహం చూడాల్సి వస్తుంది అని నిహారిక అంటూ ఉండగా, ఇదేంటవని నిహారిక గురించి ఏదైనా చెప్పాలంటే వేరే వాళ్ళకి కదా పూనాలి అని శ్రీకర్ అడుగుతూ ఉండగా, ఇది దొంగ అమ్మవారు ప్లాన్ బావా, గదిలోకి వెళ్ళలేక ఈ అమ్మవారి నాటకం అని అవని చెప్తూ ఉండగా, నిహారిక నువ్వు నా భక్తురాలు వేదవతి మాట వినో, లేదంటే నువ్వు శిక్షించబడతావు. వేదవతి వారసులు కలిగాకే నువ్వు ముక్కు పుడకనివ్వో, ఇప్పుడు మాత్రం నిహారికకి ఇవ్వకు, నువ్వు మాటి మాటికి నిర్ణయాలు మార్చుకోకు, పక్కింటి వాళ్ళ మాటలు ఎదురింటి వాళ్ళ మాటలు నువ్వు పట్టించుకోకు అని నిహారిక అమ్మవారు చెప్పినట్లుగా చెప్తూ పూనకం వచ్చినట్టు ఊగుతూ ఉండగా, అంతలో కృష్ణ కాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చొని, అమ్మా అన్నపూర్ణాదేవి ఒకసారి ఆలోచించుకోమ్మా అని చెప్తూ ఉండగా, ఒరే పనికి మాలినోడా నువ్వు పోరా అని నిహారిక అరుస్తూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణ, నువ్వు చెప్పమ్మా, నువ్వేం చెప్తే అదే చేస్తాం, చెప్పమ్మా, మేకపోతులు కోయమంటావా లేకపోతే కోడి పుంజులు కోయమంటావా చెప్పమ్మా అని కృష్ణ అడుగుతూ ఉండగా, ఒరే కళ్ళు పోతాయిరా, పోలేరం కాదురా అన్నపూర్ణాదేవి అని రాధా చెప్పడంతో కృష్ణ షాక్ అవుతూ అన్నపూర్ణాదేవి విగ్రహం వైపు చూస్తూ ఉండగా, అందరూ వేదవతి మాట వినండి అని చెప్తూ నిహారిక కళ్ళు తిరిగి పడిపోయినట్టు తలలోంచి అమ్మవారు వెళ్ళిపోయినట్టుగా కింద పడిపోయి నటిస్తూ ఉంటుంది. దాంతో కృష్ణ, అమ్మ స్వీటీ స్వీటీ నా స్వీటీకి ఏమైంది అని టెన్షన్ పడుతూ అరుస్తూ ఉండగా, మంచినీళ్లు తీసుకురండి అని అందరూ అంటూ ఉంటారు. దాంతో కృష్ణ వెళ్లి మంచినీళ్ళు తీసుకొచ్చి నిహారిక మొహాన నీళ్లు చేకరించి స్వీటీ స్వీటీ అని పిలుస్తూ ఉంటాడు. ఇక నిహారిక కళ్ళు తెరిచి అందరినీ ఆశ్చర్యపోతూ చూస్తూ ఏమైంది నాకు అని ఏమీ ఎరగనట్లు అడుగుతూ ఉండగా, నేను చెప్తానుగా నువ్వు పైకిలే అని జరిగిన విషయం అంతా చెప్పి, చెప్పాను కదా ఇప్పుడు మాట్లాడు నిహారిక అని అవని అడుగుతూ ఉండగా, ముక్కు పుడక నాకు దక్కటం అత్తయ్య లాంటి జాతకం కలిగిన కోడలుగా నా హక్కు అనుకున్నాను, కానీ అన్నపూర్ణాదేవి నా మీదకొచ్చి అత్తయ్య మాటలు గౌరవించమని చెప్పింది కాబట్టి అందరం ఆ విధంగానే చేద్దాం అని నిహారిక చెప్తూ ఉండగా, అవును మనలో మనకి గొడవ లేకుండా అందరం కాంప్రమైజ్ అయిపోయి యథాతథిగా కాంపిటీషన్ ప్రారంభిద్దాం అని కృష్ణ చెప్తూ ఉంటాడు. ఈ మాట అన్నారు బాగుంది, ఇక ఎట్టి పరిస్థితిలో ఈ మాటని మార్చకూడదు అని లావణ్య రాధ చెప్తూ ఉండగా, ఇక మార్చం మార్చం అని కృష్ణ అంటాడు. అంతలో అవని, పందుగారు అది ఒక చిన్న సందేహం, ఒక మనిషికి బుద్ధి రావాలని అమ్మవారు అనుకుందే అనుకోండి, అప్పుడు అదే వ్యక్తి మీద అమ్మవారు పూనడం అనేది ఎక్కడైనా జరిగిందా అని అవని అడుగుతూ ఉండగా, ఇక నిహారిక కృష్ణ ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. మాకు తెలిసినంత వరకు అది ఎక్కడా జరగలేదమ్మా, ఈ నెలలో మేము పెద్ద పెద్ద ఉత్సవాలు కూడా మా చేతుల మీదుగా జరిపించాం, ఎప్పుడూ ఈ విధంగా కనీ విని ఎరగలేదు అని వేదవతి ప్రసాదరావు చెప్తూ ఉంటారు. అంటే ఇది ఎక్కడా జరగని అద్భుతం నాన్న అని కృష్ణ అంటాడు. అన్నయ్య నువ్వాగు, పందుగారు చెప్తారు కదా, పందుగారు మీరు చెప్పండి అని శ్రీకర్ అడుగుతూ ఉండగా, నేను కూడా ఇది ఎక్కడా చూడలేదమ్మా అని పందుగారు చెప్తూ ఉంటారు. అయితే ఇది ఒక రకంగా కీడేమో కదండి అని అవని అంటుంది. అలా ఎలా అవుతుంది, కీడు కాదవని అని నిహారిక అంటుంది. పంతులు చెప్తారు, నువ్వు ఉండు నిహారిక అని శ్రీకర్ అంటూ ఉండగా, కీడని చెప్పలేం కానీ వేదవతి గారి లాంటి గొప్ప వ్యక్తి అభిప్రాయానికి విలువ ఇవ్వకపోవడం తప్పు, అందుకే అమ్మవారు తన మీదకొచ్చి తనకి బుద్ధి చెప్పింది అని చెప్తూ ఉండగా, నిహారిక దురాశకి పరిహారం ఏంటి పంతులు అని అవని అడుగుతూ ఉంటుంది. పాప ప్రక్షాళన జరగాలమ్మా, చాలా కఠినంగా ఉంటాయి అని చెప్పగానే, ఎంత కఠినంగా అయినా మా నిహారిక చేస్తుంది. శ్రీకృష్ణుడు గోవర్ధన్ గిరిని చిటికిన వెళ్తూ ఎంత సునాయాసంగా ఎత్తాడో నిహారిక కూడా అంత సునాయాసంగా చేస్తుంది అని అవని చెప్తూ ఉండగా, నేను చేయలేను అవని, అమ్మవారు ఒంట్లోకి వచ్చి వెళ్ళింది కదా, ఒళ్ళంతా పచ్చి పుండైపోయింది అని నిహారిక చెప్తూ ఉండగా, అలా అంటే ఎలా అమ్మా, దైవ కార్యాల్లో దోషాలు జరిగితే ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకోవాలి అని పూజకొచ్చిన వాళ్ళు చెప్తూ ఉండగా, ముందుగా మీరు పూజకు ఎలాంటి ప్రక్షాళన చేయాలో చెప్పండి పెద్దగారు అని వేదవతి అడుగుతుండగా, ఈ రోజు రాత్రి ఉపవాసం చేయాలి, 11 బిందెలతో చన్నీటి స్నానం చేసి తులసికోట ముందు వంటికాలతో నిలబడి లలితా సహస్రనామం జపిస్తే చేసిన పాపం పోతుంది అని పంతులు చెప్పగానే నిహారిక కృష్ణ ఇద్దరు షాక్ అయిపోతూ, తెల్లారేసరికి నా పెళ్ళం పోతుంది అని అంటూ ఉంటాడు. పరిహారం అడిగారు కాబట్టి చెప్పాను అని పంతుగారు అంటూ ఉండగా, అత్తయ్య స్థానం కావాలంటే ఇలాంటి పరీక్షలు తప్పవు బావా అని అవని అంటూ ఉండగా, పంతుగారు ఇది ప్రతిపక్షాల కుట్రలా ఉంది, ఇది గరుడ పురాణంలో శిక్షలా ఉంది అని కృష్ణ అరుస్తూ ఉండగా, నేను చెప్పాల్సింది నేను చెప్పాను, ఆ తర్వాత మీ ఇష్టం, ఇక నేను బయలుదేరుతానమ్మా అని చెప్పేసి పంతుగారు అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. ఇక లావణ్య, మమ్మల్ని కాంపిటీషన్ నుంచి బయటికి నెట్టేయాలని నువ్వు ప్లాన్ చేసినందుకే మీకు ఇలా జరిగింది, ఏమండి మనం వెళ్దాం పదండి అని లావణ్య రాధాని తీసుకుని వెళ్తూ ఉండగా, అసలు ఇంట్లో ఎప్పుడు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు, నువ్వు జాగ్రత్త అవని అని చెప్పేసి సుజాత అక్కడి నుంచి కోపంగా వెళ్తూ ఉంటుంది. అంతలో నిహారిక మనుషుల్లో నిహారిక వెళ్ళొస్తావమ్మా అని చెప్పేసి వెళ్తూ ఉంటారు. ఇక నిహారిక, అత్తయ్య ఈ పాప పరిహార కార్యక్రమం మరోసారి వాయిదా వేసుకుందాం, ఇప్పుడు ఒళ్ళంతా పులిసిపోయింది అత్తయ్య అని నిహారిక అడుగుతుండగా, అలా కుదరదమ్మా, ఎప్పుడు జరగాల్సినవి అప్పుడు జరగాలి అంతే, దానివల్ల ఇంటికి కూడా అరిష్టం అని వేదవతి ప్రసాదరావు అంటూ ఉంటారు. ఈ కృష్ణ సర్లేమ్మా రాత్రికి చేస్తుందిలే అని చెప్పేసి పేరెంటాలందరినీ కూడా కృష్ణ పంపించేస్తూ ఉంటాడు. ఇక వేదవతి, అవని నిహారిక చేత ఆ కార్యక్రమాలు చేయించే బాధ్యత నువ్వే తీసుకో అని చెప్తూ ఉండగా, నిహారిక కృష్ణ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉండగా, అంతకంటే భాగ్యం ఇక నాకేముంటుంది అత్తయ్య, మీ ఆజ్ఞ అని అవని అంటుంది. ఇక వేదవతి ప్రసాదరావు అక్కడి నుంచి వెళ్ళగానే నిహారిక సిద్ధంగా ఉండు అని చెప్పేసి శ్రీకర్ కూడా వెళ్తూ ఉండగా, స్వీటీ అని కృష్ణ పిలుస్తూ ఉండగా, నన్ను కాసేపు ప్రశాంతంగా ఉండనివ్వు అని అరుస్తూ నిహారిక అలా వెళ్తూ ఉండగా, అంతలో అవని ఏ కంత్రి అని దగ్గరికి వెళ్లి చాలా కోపంగా చూస్తూ ఉండగా, నిహారిక కూడా తన పిడికిలు బిగించి మరీ చాలా సీరియస్ గా చూస్తూ ఉంటుంది. ఇక దాంతో అవని, ఏంటి ఇదంతా కోపమే, పిడికిల నిండా ఆవేశం ఉంది, ఆ పిడికిలతో గుద్దావంటే గోడ బద్దలైపోయేలా ఉంది అని అవని అంటుంది. గుద్దానంటే గోదాట్లో పడతావు అని నిహారిక అంటూ ఉండగా, అవునా ఏదమ్మా ఒకసారి గుద్ది చూద్దాం అని అవని అడుగుతూ ఉండగా, ఆ సందర్భం తొందరలోనే రాబోతుంది అని నిహారిక అంటుంది. అవునా, ఇంకా అలాంటి కలలు కంటూనే ఉంటావా అని అవని అడుగుతూ ఉండగా, ఈసారి కూడా ఆ ముక్కు పట్టుకుని దక్కకుండా చేస్తావని నేను అస్సలు ఊహించలేకపోయాను, దాని మీద నీకు అంత ఆశ ఉందన్నమాట అని నిహారిక అంటుంది.
ఓసే పిచ్చి మొహందానా, నీకు ఎన్నిసార్లు చెప్పాలి? అది మామూలు ఆభరణం లాంటిదైతే నేను ఎప్పుడో వదిలేసుండేదాన్నని. అది పూజ గదిలోని పవిత్రమైన వస్తువు కాబట్టి దాన్ని పొందే అర్హత నీకు లేదు కాబట్టే దాన్ని నీ దగ్గరికి చేరకుండా చేస్తున్నాను. అంతేకాని దాని మీద నాకు ఎలాంటి ఆశ లేదు. ఈ రోజు ఎలాగైనా చేజిక్కించుకుంటాను అని నీ మొగుడుతో నువ్వు అనటం విన్నాను. అందుకే దాన్ని నీకు దక్కకుండా దెబ్బ కొట్టాను. ఎలా ఉంది, అదిరింది కదూ అని అవని అడుగుతుండగా వడ్డీతో సహా తిరిగి చేస్తానులే, I'm ready అని అవని అంటుంది. మిడిసి మిడిసి పడకో అని నిహారిక అంటుంది. పడుతుంది నువ్వు, నేను కాదు అని అవని అంటుంది. ఇంకెంత కాలంలే, ఇంకా 2 రోజుల మిగిలింది. ఈ 2 రోజుల్లో నువ్వు నా జాతకం గురించి నిరూపించలేకపోతే అందరి ముందు గుడిలో నువ్వు నా కాళ్ళు పట్టుకోవాలి, అందుకు సిద్ధంగా ఉండు అని నిహారిక అంటుంది. అప్పుడు సంగతి అప్పుడు చూసుకుందాంలే అని అవని అంటుంటే, ఏంటి చూసుకునేది, అది జరిగి తీరుతుంది అని నిహారిక అంటుంది. 2 రోజుల్లో జరగబోయే దాని గురించి నేను ఆలోచించట్లేదు, ఈ రోజు రాత్రి జరగబోయే దాని గురించి నేను ఆలోచిస్తున్నాను. పంతులు గారు చెప్పిన విధంగా పాప ప్రక్షాళన చేసుకోవడానికి సిద్ధంగా ఉండు. ఒంటి కాలు మీద తపస్సు చేయాలి నువ్వు. అమ్మవారు పూనిందా నీకు? ఏం నాటకాలు ఆడావే, ఇరుక్కుపోతావో దొరికిపోతావో అనుకునే సమయంలో ఆన్ the spot భలే ఐడియాలు వస్తాయా నీకు? మంచి ఆలోచనలు అయితే రావు, కానీ చెత్త ఆలోచనలు అయితే ఈ చెత్త బుర్ర నుంచి బోలెడు వస్తాయే. అలాంటి కుట్రలు నువ్వు ఎన్నైనా వేయి, నేను వాటిని తిప్పి కొడతాను. Get ready. కోపంలో ఉన్నప్పుడు నీ బుగ్గలు బూరెలు పొంగినట్టు పొంగుతాయి, ఎంత బాగుంటాయో అని అవని నిహారిక బుగ్గలు పట్టుకొని పీకుతూ ఉండగా, ఏ వదులు వదులు అని చేతులు వెనక నెట్టి, అవి చేతులా లేక ఇంకేమైనా అని నిహారిక తిడుతూ ఉంటా. బాయ్ బాయ్ బేబీ అని చెప్తూ అవని చాలా సంతోషంగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. నిహారిక మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటుంది.